శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ కారణంగా నీ జీవితంలో జరిగేది ఇదే బిడ్డ. ఆమె ఎవరు కాదు, వింటే ఆశ్చర్యపోతావు. ఒంటరిగా విని తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఎవరూ లేకుండా రహస్యంగా మాత్రమే విను అని. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన రహస్యమమ్మా, గొప్ప రహస్యం. ఎవరికంట పడకుండా, ఎవరి చెవిని పడకుండా నువ్వు మాత్రమే వినాల్సినటువంటి ఒక సందేశం, నువ్వు మాత్రమే తెలుసుకోవాల్సినటువంటి సందేశం బిడ్డ. ఆ రోజు నా సాయినాథుని మాట వినుంటే ఈ రోజు ఈ పరిస్థితి నాకు వచ్చేది కాదేమో అంటూ నువ్వు కన్నీరు కారుస్తూనే ఉన్నావు తల్లి. ఒక తండ్రిగా, ఒక నాన్నగా, నీ ఇష్ట దైవంగా, నీ సాయిగా ఏం చెప్పినా సరే నీకోసమే కదా, నీ మంచి కోసమే చెప్తాను తల్లి. ఇది ఒంటరిగా రహస్యంగా మాత్రమే వినిబిడ్డా. నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం చెప్పబోతున్నాను. ఒక స్త్రీ వల్లే నీ జీవితం ఇలా జరిగిందని చెప్పాను కదా. ఎవరు ఆ స్త్రీ? ఆమె రాక వల్ల నీ జీవితంలో ఎలాంటి ఊహించిన మార్పులనేవి చోటు చేసుకోబోతున్నాయి, అసలేం జరగబోతుందనేది కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. ఇది నిజంగా వదులుకున్నావంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు బిడ్డ. రాబోయే మరికొన్ని రోజుల్లో నీకు అదృష్టం వరించబోతుంది తల్లి. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా నీకు రాబోతుంది. నువ్వు ధనవంతురాలు కాబోతున్నావు. ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో ఊహించిన మార్పులనేవి చోటు చేసుకోబోతున్నాయి. 4 తరాల కూర్చుని తిన్నా తరగని సంపద నీ జీవితంలోకి రాబోతుంది. నువ్వు అదృష్టవంతుడు కాబోతున్నావు. మరికొన్ని రోజుల్లోనే నీకు అదృష్టం పట్టబోతుంది బిడ్డ. ఇదంతా చూసి నువ్వేంటి ఇదంతా నిజంగా కల్లా ఉంది నిజమా అని నీకు నువ్వే ఆశ్చర్యపోతావు. నువ్వే నీ ముక్కును వేలేసుకుంటావు తల్లి. ఇది నీ జీవితంలో జరగబోతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికీ నీలో కొంతమందికి అదృష్టవంతులకి గడియలు ప్రారంభమైపోయి ఉంటాయి. మరికొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు.
ఎందుకంటే అన్ని విధాలుగా చూసుకుంటే నీ జీవితం ఇప్పుడు ఎంతో బాగుంది. కొన్ని మార్పులనేవి రాబోతున్నాయి. ఒకవేళ జరగకపోయినా ఇప్పుడైనా కదా వస్తుంది కదా. ఇక రాబోయే కొన్ని రోజుల్లో ఊహించినటువంటి నీ జీవితంలో ఒక స్త్రీ రాబోతుంది, అదృష్టంగా రాబోతుంది. అదేవిధంగా ఒక స్త్రీ వల్ల నీ యొక్క జీవితంలో అద్భుతంగా మారబోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నో ప్రయోజనాలు నువ్వు పొందుతున్నావు కాబట్టి ఇన్ని రోజులు ఎలా ఉండబోతుందో ఇప్పుడు నీకు చెప్తాను. ఒక స్త్రీ వల్ల మహాజాతుడుగా మారే అవకాశాలు రాబోతున్నాయి బిడ్డ. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని చెప్పవచ్చు. నువ్వు కోరుకున్నది నీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుందని చెప్పవచ్చు. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు చెప్పాను కదా, ఒక స్త్రీ వల్ల నీకు జరగబోయేదే అని. ఎప్పుడు కూడా అంటే నువ్వు మంచిగా ఉంటే, అందరితో మంచిగా మాట్లాడుతూ, మంచిగా పనులు చేస్తూ, ఎక్కడ కూడా కల్మషం లేకుండా, కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఆ స్త్రీ నీకు సహాయం చేస్తుంది. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఆమె నీకు తోడుగా సహాయంగా ఉంటుంది. ఇంతవరకు కూడా నువ్వు మధ్యతరగతి జీవితాన్ని చాలా బాధపడుతూ అనుభవించావు కదా బిడ్డ. ఇప్పుడు చాలా డబ్బు మాత్రం రాబోతుంది. ఇక నీ జీవితం మొత్తం కూడా మారిపోతుంది. నీ దశ తిరగబోతుంది. ప్రతి పనిలో కూడా విజయం, అన్నిట్లో కూడా మొదటి అడుగు ముందు స్థానంలో, నెంబర్ 1 స్థానంలో నువ్వే ఉంటావు బిడ్డ. అందరూ నిన్ను చూసి కుళ్ళుకునే స్థాయికి వస్తావు. ఇరుగు పొరుగు, నీ బంధువులు ప్రతి ఒక్కరు కూడా ముక్కును వేలేసుకుంటారు. నీ దాంపత్య జీవితం ఎంత అన్యోన్యంగా ఉండబోతుందో, అలాగే నీ తండ్రి అంటే తల్లిదండ్రులు బిడ్డలతో ఎంత అనురాగంతో ఉండబోతున్నారో. ఇప్పుడు నువ్వు మహారాజు అని చెప్పాలి. దానికి కారణం ఈ స్త్రీ రాకే బిడ్డ. ఈ స్త్రీ నీ జీవితంలోకి అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అదృష్టయోగం పట్టబోతుంది. ఇంతకాలం నువ్వు దేనికోసమైతే ఎదురు చూసావో, ఒక సొంత వాహనం కొనుక్కోవాలని, సొంతంగా వ్యాపారం మొదలు పెట్టాలని, సొంతంగా నీ కాలు మీద నువ్వు నిలబడాలని, విదేశాలకి వెళ్ళాలని, లేదంటే నీ పిల్లల్ని విదేశాలకి పంపాలని, పిల్లలకి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేయాలని, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నాళ్ళుగా నువ్వు ఏదైతే అనుకున్నావో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి బిడ్డ, తీరబోతున్నాయి కూడా. అలాగే నీ బిడ్డలు కానీ నీవు కానీ విదేశాలకు వెళ్ళే యోగం కూడా వచ్చింది. అలాంటి అద్భుతమైన రోజుల్ని నీ సాయి నీ ముందుకు తీసుకురాబోతున్నాడమ్మా. అందుకే ఈ స్త్రీ వచ్చినప్పుడు మాత్రం నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా స్వాగతించు. ఆమె నిర్లక్ష్యం చేశావంటే నిజంగా నీ అంత దురదృష్టవంతురాలు ఎవరూ లేరు బిడ్డా. నీ అదృష్టాన్ని నువ్వే చేతులారా పాడు చేసుకున్నట్టే, నీ అదృష్టాన్ని నువ్వే కాలుదన్నుకున్నట్టే బిడ్డా. నీ ఇంట్లో ఇక అంతా కూడా మంచి జరుగుతుంది, శుభకార్యాలు జరగబోతున్నాయి. ఇక నీ వ్యాపారంలో ఇది వరకు అసలు వ్యాపారమే లేదు, ఎవరూ రావట్లేదు, కస్టమర్లు రావట్లేదు, వ్యాపారం చాలా డల్గా నడుస్తుందని బాధపడ్డావు కదా, అవన్నీ ఇంకా నీ వ్యాపారం చాలా చక్కగా సాగబోతుంది. కస్టమర్లతో సరుకులు అందివ్వలేక నువ్వు అల్లాడిపోతున్నావు కదా, ఒక అద్భుతమైన వ్యాపారం జరుగుతుంది బిడ్డ.
ఆమె రాకతో నీ జీవితంలోకి మంచి మార్పు వస్తుంది. నీకున్నటువంటి దరిద్రమంతా తొలగిపోతుంది. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. అమ్మవారు నీపైన కనక వర్షాన్ని కురిపించబోతుంది. అమ్మ ఆశీస్సులు నీకు అందివ్వాలని గల్లు గల్లున గజ్జలతో శబ్దంతో నీ ముందుకు రాబోతుంది. ధనలక్ష్మి సంపదతో నీ ముందుకు రాబోతుంది బిడ్డ. బంగారు నాణాలు బిందెతో నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది. కాబట్టి లక్ష్మీ అమ్మవారిని జాగ్రత్తగా కాపాడుకో. ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉండకుండా అనవసరంగా దాన్ని పాడు చేసుకో బిడ్డ. జాగ్రత్తగా, ఇది నీకు మాత్రమే చెప్తున్నాను. అందుకే ఒంటరిగా రహస్యంగా అంటే వినమని చెప్పాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.